హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి అటుకులతో అప్పటికప్పుడు చేసుకునే ఒక మంచి స్నాక్ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్ అటుకులు తీసుకున్నాము. ఇవి ముద్దటుకులు అనమాట. వీటిని నీళ్లు పోసుకొని మంచిగా రెండుసార్లు కడిగేసుకుందాం. ఇప్పుడు ఇదంతా వంపేసుకుని దీనిలో చాలా తక్కువ అండి, ఒకటి రెండు టేబుల్ స్పూన్లు మాత్రమే నీళ్ళు యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టుకుందాం. అటుకులు మనకి చక్కగా నానిపోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూద్దామండి. అటుకులు చక్కగా నాని అనమాట. నీరంతా పీల్చేసుకుని చూసారు కదా. ఈ రెసిపీకి వచ్చి ఇలా ఉండే అటుకులు మాత్రం తీసుకోండి. ముద్ద అటుకులు కానీ లేదంటే మీడియం అటుకులు కానీ. పేపర్ అటుకులు అస్సలు తీసుకోవద్దు. మనకి కడిగే లోపలే మొత్తం పిండి పిండిగా అయిపోతుందనమాట. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక మీడియం సైజ్ బంగాళదుంపను ఉడకబెట్టుకుని పెట్టుకున్నాము, దాన్ని తురిమేసుకుందామండి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ దాకా చాట్ మసాలా, కొంచెం కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ దాకా సన్నగా తరిగిన అల్లం ముక్కలు, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నాం, దాన్ని కూడా వేసుకున్నాము. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసి మొత్తం మంచిగా కలిపేసుకుందామండి. ఇంకా నీళ్ళు కానీ ఏం యాడ్ చేయొద్దు దీంట్లో. చాట్ మసాలా స్కిప్ చేసుకోవద్దండి. చాట్ మసాలా వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. కన్సిస్టెన్సీ చూసారు కదా, మనకి ఇలా గట్టిగానే ఉండాలి కలుపుకున్న తర్వాత.
చూడండి, కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంది. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకుందాము. టేస్ట్ చాలా బాగుంటుంది శనగపిండి వేసుకోవటం వల్ల. వేసుకొని మొత్తం మంచిగా కలిపేసుకుందామండి. ఒకవేళ మీకు పలచనైనట్టుగా కనుక అనిపిస్తే ఒక ఒకటి రెండు టేబుల్ స్పూన్లు బియ్యం పిండి వేసి కలుపుకోండి. ఇలా మొత్తం మంచిగా కలిపేసుకుందాము. కలుపుకున్న తర్వాత వేళ్ళకి కొంచెం నూనె అప్లై చేసుకుందామండి. చేసుకుని చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకుని టిక్కీలాగా ప్రెస్ చేసుకుందాం. అంతేనండి. చూసారు కదా, కొంచెం మనం మరీ పలుచగా కాకుండా కొంచెం మందంగా ఉండేటట్టుగా దీన్ని ప్రెస్ చేసుకుందాము. అంతేనండి. అన్నీ ఇలా రెడీ చేసేసుకొని పక్కన పెట్టుకుందాం. చేసుకోవటం అయితే చాలా easy అనమాట. సాయంత్రం టైంలో అప్పటికప్పుడు తినాలనిపించినప్పుడు ఏదైనా వేడివేడిగా ఇలా ట్రై చేసి చూడండి. చాలా easy గా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అన్నీ రెడీ చేసేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మిక్సీ జార్లో వచ్చి బ్రెడ్ తీసుకున్నాం అనమాట. బ్రెడ్ క్రమ్స్ కోసం బ్రెడ్తో పాటు ఒక రెండు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లేక్స్ వేసుకుని మనం మిక్సీ పట్టుకుందాము. దీన్ని కొంచెం మనం బరకగా గ్రైండ్ చేసుకొచ్చుకుందామండి. దీన్ని పక్కన పెట్టుకుందాం గ్రైండ్ చేసుకుని. తర్వాత స్లర్రీ రెడీ చేసుకుందాము. దానికోసం మైదా తీసుకుందాం అనమాట. ఒక రెండు టేబుల్ స్పూన్లు, ఒక చిటికెడు ఉప్పు, ఒక పావు టీ స్పూన్ దాకా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ తీసుకుని దీంట్లో నీళ్ళు యాడ్ చేసుకుంటా బాగా పలుచగా వచ్చేటట్టు కలుపుకుందామండి. మీరు మైదా వద్దు అనుకుంటే ఆ ప్లేస్లో బియ్యం పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు. కన్సిస్టెన్సీ మనకి ఇలా ఉంటే సరిపోతుంది. దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న కట్లెట్స్ ఉన్నాయి కదా, దాన్ని స్లర్రీలో మనం ఇలా డిప్ చేసేసుకుని ఇలా రెండు పక్కల మంచిగా కోట్ చేసుకుందామండి. కోట్ చేసుకున్న తర్వాత దీన్ని బ్రెడ్ క్రమ్స్లో వేసి మనం రోల్ చేసుకుందాము. మొత్తం మంచిగా అయ్యేటట్టుగా దీన్ని చక్కగా రోల్ చేసుకుందామండి. మనం కార్న్ఫ్లేక్స్ కూడా వేసుకోవటం వల్ల ఏంటంటే చాలాసేపు దాకా పైన మంచి క్రిస్పీగా ఉంటుందన్నమాట. పై లేయర్ అనేది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, అన్నీ ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు నూనె వేడెక్కిందండి. పట్టినండి వేసుకుని రెండు పక్కల చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందాం.
స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకుందామండి. అప్పుడు చక్కగా మనకి లోపల దాకా మంచిగా వేగుతుందనమాట. పైన మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సాయంత్రం టీ టైంలో ఒక మంచి స్నాక్ recipe అండి. ఇలా రెండు పక్కల మార్చి మార్చి చక్కగా ఫ్రై చేసుకున్నప్పుడే మనకి రెండు పక్కల ఈవెన్గా ఫ్రై అవుతుందండి. చూసారు కదా, చక్కగా ఎర్రగా క్రిస్పీగా ఫ్రై అయిందనమాట. తీసేసుకుందాం ఇంకా. చూసారు కదా, పై లేయర్ మంచి క్రిస్పీగా వచ్చిందనమాట. లోపల సాఫ్ట్గా, టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, పైన మంచి క్రిస్పీగా అనమాట, లోపల సాఫ్ట్గా, టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, పైన లేయర్ మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుందన్నమాట. టేస్ట్ అయితే తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.